డాక్టరు వృత్తి చేయని డాక్టర్ పని లేకపోతే ఇంజనీరింగ్ పని ఇంకో పని ఇంకో పని వాళ్ళకు ఆ ప్రాముఖ్యత ఉండదు. అవి కూలిపోవడం సహజమైనటువంటి విషయమే. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ భాక్రానంగల్ ప్రాజెక్ట్ కానీ, నాగార్జున సాగర్ కానీ, నిజాం సాగర్ ప్రాజెక్ట్ కానీ ఎన్నో జాతీయ స్థాయిలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినా ఏ ఒక్క ప్రాజెక్టు కూడా లీక్ అయి నష్టమైనటువంటి చరిత్ర లేదు. అయితే ఇది నీ సొంత తెలివని కమిషన్లకు కక్కుర్తి పడి అక్కడ మేడిగడ్డ, ఆ సుందిల్ల, అన్నారం ఈ బ్యారేజీలు కట్టినావు. అక్కడ బ్యారేజీలకు సాంకేతిక పరమైనటువంటి ఫీజిబిలిటీ లేదు. అక్కడ అండర్ గ్రౌండ్ నీకు అక్కడ ఏంది కదా అంటే అది ఒక అంత కోల్ బెల్ట్ ఏరియా. అది నువ్వు కట్టినావు. కట్టిన తర్వాత నీకు ఎన్నికల ముందే మేడిగడ్డ కుంగిపోయింది, సుందిల్ల బొంగబడ్డది. అయితే ఆ టైంలో ఇప్పుడు ఇది చేయరాదా, 2 పిల్లర్లే 3 పిల్లర్లే అంటుర్రు. అప్పుడు ఒకటే రోజు లక్షల క్యూబిక్ మీటర్ల ఏదైతే కాంక్రీట్ పని చేసిండ్రో వరల్డ్ రికార్డ్ అన్నారో, మరి మీ పీరియడ్లోనే కుంగింది, అక్కడ బొంగ పడ్డది, అది రిపేర్ చేయరాకపోయిందా? ఇప్పుడు కన్నెపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేయండి అని చెప్పి బీఆర్ఎస్ నాయకులంతా అక్కడికి తరలిపోయి చేయాలంటే అసలు మీకు ఒక అవగాహన ఉన్నదా? కావాలని పార్టీ మన ప్రభుత్వాన్ని బదనాం చేసే పని తప్ప ఈ రైతులకు, ప్రజలకు సాగునీటికి తాగునీటికి కోసం కాదు వాళ్ళ తాపత్రయము. ఇంకా ప్రభుత్వం బదనం కావాలి. ఎందుకంటే మేడిగడ్డ నుంచి పంప్ హౌస్ స్టార్ట్ చేస్తే ఎటొస్తాయి? సుందిళ్ళకి వస్తాయి. సుందిళ్ళ ఇవరకు అవి బొంగబడ్డది, లీకులు ఉన్నాయి అన్న దానికి. అది మళ్ళీ దానిలో పంపింగ్ చేస్తే మళ్ళీ కింద గోదావరి నీళ్ళలో కలిసిపోతుంది. దానికి తోడు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటే ఒక ఈ యొక్క ప్రాజెక్టులు, ఈ డ్యామ్ల రక్షణ కోసం ఒక సంస్థ ఉన్నది. ఆ సంస్థ వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఇక్కడ ఇరిగేషన్ గవర్నమెంట్కి ఏం చెప్పిండ్రు, డ్యామ్లలో నీళ్ళు ఆపకూడదు, పంపింగ్ చేయకూడదు అనేది వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ప్రభుత్వానికి. ఆ దానికి డ్యామ్ సేఫ్టీ అథారిటీకి వ్యతిరేకంగా భిన్నంగా ఇక్కడ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోదు కదా. అలాంటి ఏంటంటే ప్రమాదకరమైన పరిస్థితుల్ని అట్లా చేసింది, ఆపకూడదు, నీళ్ళు ఆపకూడదు, పంపింగ్ చేయకూడదని. దానికి వీళ్ళు ఒక రాజకీయం చేస్తూ ఇది ఓపెన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ప్రాజెక్టులు నింపాలని నోటి మాట కొద్దీ అది చేస్తే రేపు మళ్ళీ సుందిల్లో మళ్ళీ బొంగ ఏదైతే పడ్డదో మళ్ళీ పూర్తిగా అడుక్కున్నటువంటి ఇసుకంతా కొట్టుకపోయి మళ్ళీ ఇది కూడా మేడిగడ్డ డ్యామ్ తరికి ఇది కూడా కుంగాలని చెప్పి కుంగాలే, ప్రభుత్వాన్ని పరిచయం చేయాలి, ఇంకా ఖర్చుల పాలు చేయాలనేటువంటి ఉద్దేశం తప్ప ఏది లేదు. అయితే గతంలో ఏ ప్రభుత్వం ఏది మారినా ఆర్థికమైనటువంటి దివాలా కోరుతనం ఏది చేయలేదు. ఇంత పెద్ద మొత్తంలో స్కాములు ఇప్పుడు ఈ ప్రభుత్వం మారినాక ఎప్పుడు తెలిసి వచ్చింది. కొన్ని స్కాములు కాదు, తవ్వినా కొద్ది వెళ్తూనే ఉన్నా ఏ ప్రభుత్వం దగ్గర కూడా ఇంత స్కాములు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి చేసినది అయితే దాదాపు 33 సంవత్సరాల దాకా పరిపాలించింది కేంద్రంలో రాష్ట్రంలో. టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడే అది కాంగ్రెస్ ప్రభుత్వం పోయింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తే ఆ ప్రభుత్వం ఆ ఎన్టీ రామారావు హయాంలో కాంగ్రెస్ పార్టీ మీద ఏమైనా ఎటువంటి స్కాములు బయటపడ్డాయా, ఇటువంటి స్కాములు చేసిండ్రా? ఏది ప్రజాసేవ చేసుకుంటూ స్వాతంత్రం పూర్వం నుంచి ఇప్పటి వరకు ప్రజల కోసం పోరాటాలు చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసిన సందర్భంగా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్లు నువ్వు అన్నవు ఎవరికేం రాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు దాదాపు 12-13 సంవత్సరాల నుంచి లేనటువంటి ఒక ఇల్లు లేదు. అటువంటి ఇల్లు, రేషన్ కార్డులు, తర్వాత సన్న బియ్యం, ఇంతవరకు బియ్యం ఇస్తే ఎక్కడోళ్ళు అక్కడనే అమ్ముకుందరు 10 రూపాయల కిలో. అలాంటి అమ్ముకోకుండా వాళ్ళకు ఉపయోగపడాలనేటువంటి రీతిలో సన్న బియ్యం, అటువంటి ఎన్నో పథకాలు ప్రవేశపెడుతూ ఇప్పుడు దాదాపు 20 మాసాల నుంచి కొంచెం కొంచెం ప్రభుత్వం కుదుట పడుతుంది, చేస్తుంది, తప్పకుండా చేస్తుంది. ప్రభుత్వం హామీలు ఇచ్చారు. ప్రభుత్వం లేనప్పుడు ఏదో మంచుకున్నది అనుకో, లోపల చూసే వరకు అన్ని పొక్కలే. నువ్వు దాదాపు ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో 30 లక్షల కోట్ల పైన ఖర్చు పెట్టారు. ఇప్పుడు అప్పులు ఏం తెలుస్తుంది? ప్రభుత్వానికి పరపతి పోయినాక ఏది ఓడీలు గీడీలు ఇయ్యనప్పుడు ప్రభుత్వం పరిధి మించి అప్పులు చేసినాక మళ్ళీ అన్ని ప్రాజెక్టులు మళ్ళీ కార్పొరేషన్లను పెట్టి వాటి పేరు మీద అప్పు తీసుకున్నారు. ఇవన్నీ మొదలు తెలివే కదా ప్రభుత్వంలో లేనప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం చేతబోయినాక ఇవన్నీ ఈ ఒక్కొక్క శాఖ మీద రివ్యూ చేస్తే ఇన్ని అప్పులు ఉన్నాయి, కట్టలేని పరిస్థితి. అందుకోసం ప్రజలారా, సోదరులారా, ఇప్పుడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు చేసిన ప్రచారానికి నమ్మకూడదు. వాళ్ళు ఏంది కాదంటే బీఆర్ఎస్ అనేది నామరూపాలు లేకుండా పోతుంది, అడ్రస్ గల్లంతది. ఇంకా స్కాములు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అదృష్టాన మళ్ళీ వాళ్ళకు ప్రభుత్వ అధికారం ఇచ్చినట్టుంటే మొత్తం భూములు, ఆస్తులు, మన ప్రజల రక్తాలు కూడా పీల్చి అమ్ముకునే పరిస్థితి ఉండే. ఇప్పటికైనా భగవంతుడు రక్షించిండు తెలంగాణ ప్రజలను. అయితే బీఆర్ఎస్ వాళ్ళు ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకొని వాళ్ళు సంపాదించి వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే, కేసీఆర్ అయితే కేసీఆర్ కుటుంబం ఎన్ని లక్షల కోట్లు సంపాదించిందో అవి స్వచ్ఛందంగా అక్రమంగా సంపాదించిన పైసలు రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి జమ చేస్తే ప్రజలు కొంచెం జర అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. మీరు సంపాదించిన పైసలన్నీ ప్రతి పైసా ప్రజలదే, ప్రభుత్వం అనేది ప్రజలే. ఆ ప్రజలను కోలుకొని దెబ్బతీసిన కోలుకోని పరిస్థితి ఏర్పడ్డది. అందుకోసం స్వచ్ఛందంగా కేసీఆర్ ఎన్ని సంపాదించిండో, ఎన్ని ఆస్తులు ఉన్నాయో ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ప్రజలు కృతజ్ఞతలు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.